సంగారెడ్డిలో తెలంగాణ 4వ తరగతి ఉద్యోగుల సంఘం నూతన కార్యవర్గాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. సంగారెడ్డిలో 4వ తరగతి ఉద్యోగుల రాష్ట్ర సంఘం నాయకులు జ్ఞానేశ్వర్, ప్రధాన కార్యదర్శి గంగాధర్ నేతృత్వంలో నిర్వహించిన సమావేశంలో జిల్లా నూతన కార్యవర్గాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. నూతన అధ్యక్షులుగా మొహమ్మద్ షరీఫ్, కార్యదర్శిగా నాగరాజు మరియు 19 మంది సభ్యులు బాధ్యతలు స్వీకరించారు. నూతనంగా ఎన్నికైన మొహమ్మద్ షరీఫ్ సంగారెడ్డి కలెక్టరేట్ కార్యాలయంలో టీఎన్జీఓ జిల్లా అధ్యక్షుడు జావిద్ అలీ, కార్యదర్శి రవితో కలిసి జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతిని మర్యాదపూర్వకంగా కలిసి పూలగుచ్చం అందజేశారు. ఈ సందర్భంగా నూతన అధ్యక్షుడు షరీఫ్ మాట్లాడుతూ ఉద్యోగుల హక్కులు, సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని అన్నారు. జిల్లా అధ్యక్షుడిగా బాధ్యతలు అప్పచెప్పిన రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
నమస్కారం. సంగారెడ్డి జిల్లా 4వ తరగతి ఉద్యోగుల సంఘం ఏర్పాటుకు ఇటీవల జరిగిన సమావేశం విజయవంతంగా ముగిసింది. తెలంగాణ 4వ తరగతి ఉద్యోగుల సంఘం నాయకులు జ్ఞానేశ్వర్ మరియు ప్రధాన కార్యదర్శి గంగాధర్ గారి నేతృత్వంలో ఈ సమావేశం నిర్వహించబడినది. ఈ సందర్భంగా జిల్లా స్థాయి సంఘాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకునే కార్యక్రమం జరిగింది. కొత్తగా సంఘంలో మహమ్మద్ షరీఫ్ అనే నన్ను ప్రెసిడెంట్గా జిల్లా అధ్యక్షులుగా ఎన్నుకున్నారు. మరియు కార్య ప్రధాన అలాగే నాగరాజు కార్యదర్శిగా బాధ్యతలు స్వీకరించారు. మొత్తం 19 మంది సభ్యులతో కూడిన ఈ సంఘం 4వ తరగతి ఉద్యోగుల హక్కుల కోసం పనిచేయడం లక్ష్యమని ఏర్పాటు చేసి ఈ సంఘం ఏర్పాటు చేసుకున్నాము. మరియు మా సభ్యులు అందరికీ మేము ఏ ఆపదలున్నా, ఏ బాధలున్నా, ఏ సమస్యలున్నా అన్ని జిల్లాల మొత్తం 199 మంది సభ్యులు ఉన్నారు మా దగ్గర ఎంప్లాయీస్. వాళ్ళకు అందరికీ సహకారం చేస్తానని నేను ప్రెసిడెంట్ అయినా మా కార్యదర్శి కూడా మేము ఏ బాధలున్నా, ఏ సమస్య ఉన్నా కలెక్టర్ దగ్గర కానీ, అడిషనల్ కలెక్టర్ కానీ దగ్గర కానీ మేము ఏ సమస్యలున్నా పోరాడి సభ్యులకు మేము పని చేస్తామని మేము ఈ ప్రతిజ్ఞ చేసి ధన్యవాదాలు తెలుపుతున్నాం. మరియు మా కార్యవర్గ సభ్యులకు అందరికీ ధన్యవాదాలు. మా ఎంప్లాయీస్ అసోసియేషన్ అందరికీ సభ్యులకు నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగించుకుంటున్నాను.
నాలుగో తరగతి ఉద్యోగుల సహా అధ్యక్షులుగా నన్ను సెంట్రల్ అసోసియేషన్ నాలుగో తరగతి వాళ్ళు ఎన్నుకున్నందుకు నేను శాయశక్తులా నా వంతు నా యొక్క తోటి సహ ఉద్యోగులకు ఎలాంటి ఆపద రాకుండా నేను చూసుకుంటాను. మళ్ళీ ఏమంటే సమస్యలు వస్తే కలెక్టర్ దగ్గరికి, అడిషనల్ కలెక్టర్ దగ్గర పోయి మేము మాట్లాడతాము. వాళ్ళ సమస్యలు మేము పరిష్కరిస్తామని ఇది నేను ఉద్యోగుల సంఘం సహాయ కార్యదర్శిగా నేను చెప్తున్నాను.
Thanks for watching NV News. Please like, share, and don't forget to comment. Please subscribe our channel and press bell icon.